అందరికీ నమస్కారం అండి. భారతదేశం యొక్క విశిష్ట లక్షణం ఏంటి అంటే భిన్నత్వంలో ఏకత్వం అండి. మన భారతదేశంలో 140 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ ప్రాంతాలు, వివిధ ఆచారాలు, వివిధ రాష్ట్రాలు ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో ఈ 140 కోట్ల జనాభాని కూడా ఏకతాటిపైన నడిపిస్తున్నటువంటి విశిష్ట లక్షణమే ఈ యొక్క భిన్నత్వంలో ఏకత్వం అండి. మనందరం కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక సోదర భావంతో మెలుగుతూ ప్రపంచానికే భారతదేశం ఒక ఐకానిక్గా ఈరోజు ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూడడానికి కారణం కూడా ఈ భిన్నత్వంలో ఏకత్వం అండి. నిజంగా మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క మతాలు, క్రిస్టియన్ మతం కానీ లేదా ముస్లిమ్స్ కానీ లేదా మెజారిటీగా ఉన్నటువంటి హిందువులు కానీ ఎక్కడ ఏ రోజు కూడా ఏదో చదురుమదురు సంఘటనలు కొన్ని జరిగి ఉండొచ్చు గతంలో, కానీ మేజర్గా ఎటువంటి సంఘటనలు లేకుండా చక్కగా ముందుకు నడిపిస్తున్నటువంటి ఈ భిన్నత్వంలో ఏకత్వం అన్నది ఒక నిజంగా భారతదేశానికి ఒక మంచి లక్షణం అండి. ఈ లక్షణాన్ని గత కొద్ది రోజులుగా కొన్ని ఈ యొక్క మతం అనేటువంటి ఉచ్చులో పడి చాలామంది దీన్ని ప్రమాదకరమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళేటువంటి పరిస్థితులు ఇప్పుడిప్పుడు కనిపిస్తున్నాయండి. నిజంగా ఈ యొక్క భారతదేశంలో ఈ యొక్క క్రిస్టియానిటీ అనేటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలు మాత్రం ఈ భారతదేశం యొక్క మనుగడకు చాలా ప్రమాదకరం అన్నది ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకొని తీరాల్సిందే. ఎందుకంటే నిన్న జరిగినటువంటి ఒక సంఘటన, ఆయన పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారు యాక్సిడెంట్లో స్పష్టంగా కనిపిస్తుంది, యాక్సిడెంట్లో ఆయన చనిపోవడం జరిగింది. సరే, ఆయన ఏదో మద్యం మత్తులో ఉన్నారంటున్నారు, అది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. కానీ ఆయన చనిపోవడం అన్నది దురదృష్టకరమైనటువంటి సంఘటన అయినప్పటికీ కూడా దాని మీద జరుగుతున్నటువంటి ఈ విశిష్ట రచ్చ చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. ఎందుకంటే ఆయన పోలీసులు ఏం చేశారంటే, ఆయన హైదరాబాద్ నుండి ఇక్కడ చనిపోయినటువంటి రాజమండ్రి దగ్గర చనిపోవడం జరిగింది. ఆయన ఆ సంఘటన వరకు కూడా ఆయన మార్నింగ్ 11:30కి అక్కడ స్టార్ట్ అయ్యి నుంచి నైట్ ఇక్కడ సుమారుగా 11:45కి అంతకో ఇక్కడ చనిపోవడం జరిగింది. అంతవరకు ఉన్నటువంటి సీసీటీవీ మొత్తాన్ని ఆయన ఈ పోలీసులు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగిందండి. నిజంగా అంత అద్భుతంగా పోలీసులు పనిచేసి ఇక్కడ ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని బయటికి చెప్పే ప్రయత్నం చేస్తున్నటువంటి పోలీసుల్ని కొద్దిమంది వ్యక్తులు మాజీ పార్లమెంటు సభ్యులు అమలాపురం ఆయన హర్షకుమార్ గారు, అలాగే ఈ యొక్క కేఏ పాల్, అలాగే ఇంకా కొద్దిమంది పాస్టర్స్ కూడా ఎంత దుష్ప్రచారం చేస్తున్నారంటే ఈ విషయాన్ని నిజంగా చనిపోయినటువంటి ప్రవీణ్ కుమార్ గారి కుటుంబ సభ్యులు కానీ లేదా ఈ యొక్క క్రిస్టియన్ మత పెద్దలు కానీ ఎవరు కూడా తప్పుమాట చాలా సమన్వయంతో వ్యవహరించారండి. ఇది నిజంగా ఇలా రెచ్చగొట్టడం అనేది ఇది ఎంతవరకు వాస్తవా అన్నది ఒకసారి మనందరం ఆలోచించాలండి. ఇలా రెచ్చగొట్టుకుంటూ పోతే మన మధ్య ఐక్యత లోపిస్తే దానికి ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతామో ఒక్కసారి ఈ ఆరోపణలు చేస్తున్నటువంటి వ్యక్తులు దయచేసి ఆలోచించాలండి. ఎందుకంటే ఇది ఒక చాలా సున్నితమైనటువంటి అంశం. ఈ అంశం పట్ల నిజంగా వాళ్ళు పెద్దలు రాజకీయంగానే ఆర్థికంగానే మంచి ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తులు అలా మాట్లాడడం కూడా అది చాలా రాంగు సిగ్నల్ తీసుకువెళ్తుందండి. అంతేకాకుండా ఈ యొక్క ప్రవీణ్ కుమార్ గారు ఎందుకంటే ఈయన క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్ మనోభావాలు దెబ్బతింటాయి అనేటువంటి కాన్సెప్ట్ల మీద గవర్నమెంట్ కూడా చాలా చాకచక్యంగా ఈ యొక్క సంఘటనల్ని దర్యాప్తు చేయడం జరుగుతుంది. నిజంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ టీం ఈ యొక్క సంఘటన జరిగినప్పటి నుంచి మళ్ళీ కంప్లీట్గా మీడియా కూడా చేరవేయటం, ప్రతి పిన్ టు పిన్ కూడా ఎంక్వైరీ చేయడం అన్నది నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్కి మాత్రం నిజంగా మనం ధన్యవాదాలు తెలియచేయాలండి. ఎందుకంటే ఈ ప్రవీణ్ కుమార్ గారి విషయంలో మాత్రం పోలీసులు చూపించినటువంటి ఆ నిజంగా ముందు చూపు కానీ లేదా పోలీసులు ప్రవర్తించినటువంటి ఇన్వెస్టిగేషన్లో అద్భుతంగా ఉందండి. నిజంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ టీంకి మాత్రం నా తరపున కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నానండి. అలాగే రాజేష్ మహాసేన టీడీపీ అధికార ప్రతినిధి, ఆయన కూడా ఒక క్రిస్టియన్ అయి ఉండి కూడా ఎంతో సమన్వయంతో మాట్లాడుతూ ఈ యొక్క క్రిస్టియన్ మనోభావాలు దెబ్బతినకుండా ప్రతి ఒక్కరిని కూడా సమన్వయం చేసుకుంటూ ఆయన కూడా అద్భుతంగా మాట్లాడడం జరిగింది. నిజంగా రాజేష్ మహాసేన రాజేష్ గారికి కూడా నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ మా నారా లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ కూడా, ఎందుకంటే ఇది చాలా సున్నితమైనటువంటి అంశం. ఈ సున్నితమైనటువంటి యొక్క కమ్యూనిటీ మనోభావాలు దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ కూడా, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా చాలా సమన్వయంతో ఈ కేసుని డీల్ చేసే విధానం మాత్రం చాలా అద్భుతం అని తెలియజేసుకుంటున్నానండి. ఈ యొక్క క్రిస్టియన్ సహోదరులకు కానీ లేదా హిందూ సంఘాలకు కానీ నా విజ్ఞప్తి ఏంటంటే ఈ యొక్క ఈ ప్రవీణ్ కుమార్ పగడాల విషయంలో మాత్రం లేనిపోని అపోహలు సృష్టించవద్దు. పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మనకి రేపు కానీ ఎల్లుండి కానీ స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. లేదా ఆయన అక్కడ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి నుంచి మళ్ళీ ఈ యొక్క సంఘటన జరిగినటువంటి వరకు కూడా సీసీటీవీ కెమెరాలు, సీసీ ఫుటేజీలు అన్నీ కలెక్ట్ చేసి ఇప్పుడిప్పుడే ఇవ్వడం జరుగుతుంది మీడియాకు కూడా.
చూద్దాం. ఇప్పుడు పోలీసులు నిజంగా తప్పుని రైట్ అని లేదా రైట్ని తప్పు అని చెప్తే మనం అందరం కూడా గట్టిగా అడగొచ్చండి. కనీసం పోలీసులు చేస్తున్నటువంటి అంత అద్భుతమైనటువంటి దీన్ని కూడా మనం తప్పు పట్టడం, ఏదో కూర్చొని మనం మాట్లాడడం చాలా ఈజీ అండి. కానీ వర్క్ చేసేవాడికి అది ఎంత ప్రెజర్ ఉంటుంది ఒకసారి ఆలోచించండి. ఈ రాజకీయ ముసుగులో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు కూడా దీన్ని తప్పుగా తీసుకువెళ్ళాలని చూడడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది చాలా సున్నితమైనటువంటి అంశం కాబట్టి దయచేసి ఎవరూ లేనిపోని అపోహలు సృష్టించవద్దు. అలాగే మీడియా, ఈ యొక్క సోషల్ మీడియాలో కూడా లేనిపోని తంబనైల్స్ పెట్టి ఏదో జరిగిపోతుందనేటువంటి భ్రమను కల్పించేటువంటి చాలామంది యూట్యూబర్స్ కానీ లేదా ఈ యొక్క కంటెంట్ క్రియేటర్స్ కానీ దయచేసి ఇలాంటి క్రూషియల్ టైంలో తర్వాత ఇలాంటి సున్నితమైనటువంటి అంశాల పట్ల మీరు కూడా కొన్ని విజ్ఞత చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా అందరికీ నమస్కారం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకువచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్కారం అండి.